రాజమ్మ గారు ఎల్లయ్య గారు రెవెన్యూ డిపార్ట్మెంట్ బీఆర్ఓ రాపల్లిలో పదివేల మంది ఇరవై సంవత్సరాలు పూర్తి చేస్తున్నారు వారికి సన్మానం కార్యక్రమం వారి పదవి కాలం ఇరవై సంవత్సరాలు పూర్తి చేస్తున్నారు ముప్పై సంవత్సరాల కాల పరిమితి గారు తర్వాత అనంతుల విద్యాలయ గారు సిహెచ్ఓగా పిఎస్సి వెల్లపొల్లిలో పదవీ రేణ పొందిన అభివృద్ధి తీసుకున్నందున ఓరుగంటి రామారావు గారు ప్రేంనగర్లో పదవీ రేణ పొందినారు

సర్కులర్ జారీ చేయడం వల్ల అప్పుడు నకార గారు ఒక అత్యున్నత స్థానంలో ఉద్యోగం చేసి ఒక లేకుండా బ్రతకడం అనేది మంచిది కాదు దాని కొరకు మనమంతా ఫైట్ చేయవలసి లో అడ్వైజర్ గా పనిచేసి వివిధ ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేసే అప్పుడు సుప్రీం సుప్రీంకోర్టు వైవి చంద్రచూడు గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ సుప్రీం సెవెంటీన్త్ డిసెంబర్ నైన్టీన్ ఎయిటీ టూ పదిహేడవ డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రిటైర్ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా మరి ఆనాడు నలభై మూడు శాతం పిఆర్సీనాడు చరిత్రలో చూసి ఆంధ్ర వాళ్ళు ఇవ్వాల్సింది అత్యంత పెన్షన్ అంటే తెలంగాణ పెన్షన్ కూడా వారి మాటల్లో చెప్తూ కానీ చాలా సార్లు మళ్ళీ కావాలని పెడతా ఉంటారు అండి తిరిగా అవి సహజం ఎందుకంటే తమ్ముడు చెప్పినట్టు గతంలో కూడా ఎన్నో సందర్భాల్లో వచ్చినప్పుడు వివిధ సమస్యలు ఎన్ని తీసినా ఉంటాయి కాబట్టి వాటి పరిష్కారం కోసం మాట్లాడడం అవన్నీ కూడా వినడం వాటి కొన్ని సమాధానాలు చెప్పడం ఒక బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉండడంతో నేను డైరెక్ట్గా కాకుండా కానీ నేను మా మంత్రి గారి ద్వారా కావచ్చు కేటీఆర్ గారి ద్వారా కావచ్చు రవితమ్మ గారి ద్వారా చాలా విషయాలు ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళగ అదేవిధంగా హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ కూడా మన సంఘ నాయకులు కలిసారు ముఖ్యంగా ఉపాధ్యాయులకు సంబంధించి అయితే మన ఎమ్మెల్సీలు ఉండడం అప్పుడు సుధాకర్ రెడ్డి గారు రఘోత్తం రెడ్డి గారు వివిధ ఎమ్మెల్సీలు ఉండడం తోటి కూడా చాలాసార్లు చర్చించడం జరుగుతూ ఉంటారు మరి ఈ సందర్భంలో పలుమార్లు మనం మాట్లాడుకున్నాం ముఖ్యమంత్రి గారు కూడా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మొదటి వచ్చి కూడా మన ఎంప్లాయీస్ ఫ్రెండ్లీ గవర్నమెంట్ అని రెండవది కేంద్ర ప్రభుత్వ శాలరీస్ కంటే కూడా ఎక్కువ ఇస్తామని చెప్పి మాట ఇచ్చి అన్న మాట తప్పకుండా ఇవాళ దేశంలో అత్యంత ఎక్కువ జీతాలు ఇస్తున్న ప్రభుత్వం ఏదంటే తెలంగాణ రాష్ట్రం అని చెప్పి సగర్భంగా చెప్పడం తప్పదు కాబట్టి ఆప్యాయతో వేసేది కానీ పోస్టల్ బ్యాలెట్ కానీ ఏంప్లాయీస్ ప్రభుత్వానికి వ్యవహరిక చాలా దురదృష్టకరం విద్యావంతులైన మీరు అర్థం చేసుకోవాలి మీ ద్వారా మీ జూనియర్స్ అయినా ఇప్పుడున్న కూడా మీరు తెలియజేయాలి ఎందుకంటే గత ఐదేళ్ళు నిజంగా చెప్పాలంటే చాలా కష్టమైన కాలం అంటే ఒక తెలంగాణకు భారతదేశం కాదు కదా ప్రపంచమే ఎనుకమైన ప్రాంతం మన దగ్గర చూసింది కదా ఇద్దరు ఎంపీపీలు జరిపేరు మా అర్బన్ ఎంపీలు రూరల్ ఎంపీలు ఇద్దరు ఫండ్రు ఎంతోమంది అమర్ ఆ రకంగా దేశ ఆర్థిక పరిస్థితి కావచ్చు అన్నిటి కూడా ప్రపంచ ఆరోగ్య ఆర్థిక పరిస్థితి వెనక్కి తీసుకెళ్లింది దాంట్లో భాగంగా మన తెలంగాణ కూడా చాలా ఇబ్బంది పాలైంది కానీ అలాంటి సందర్భంలో కూడా కేసీఆర్ గారు సంక్షేమం అభివృద్ధి అనే రెండు వినాదాలు తీసుకెళ్ళారు ఎప్పుడు కూడా ఒక్కటి మాట్లాడలేదు ఈ మధ్యలో కొన్ని గ్యారంటీల మీద మాట్లాడుతున్నారు ఆ గ్యారంటీల మీద ఒకటే ఉన్నది అభివృద్ధి ఎక్కడ లేదు కనబడలేదు దానిలో లేదు ఆ టార్గెట్ దానికే కిందగా పడుతున్నారు పాత లెక్కలను తీసుకున్నాం కానీ కేసీఆర్ గారు అభివృద్ధి సంక్షేమం అంటే తీసుకెళ్ళి ఈనాడు నిరంతరం ఈ రకంగా కరెక్ట్ వస్తుందంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు అక్కడ మనం ఇన్వెస్ట్ చేస్తే వస్తుందనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి ఇవాళ వైద్యం మంచిగా అందుతుందంటే వేల కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళ మెడికల్ కాలేజీలు బ్రహ్మాండంగా ఆసుపత్రులు మనం ఆధునికరించం వీళ్ళందరూ కూడా ఉద్యోగస్తులుగా రిటైర్ అయ్యారు ఆనాడు మీరు ఉద్యోగం చేస్తున్న కాలంలో వారంకోసారో పదిహేను రోజుల కోసారో ఎన్నిసార్లు కరీంనగర్ వయస్థ మీకు తెలుసు మీరు కాకపోతే మీ పైన వాళ్ళు మీ కింది వాళ్ళు మరి ఈనాడు అలాంటి పరిస్థితి లేకుండా ప్రతి జిల్లాకు ఒక కలెక్టరేట్ చేసి జగిత్యాల లాంటి ఒక తాలను వాళ్ళు ఒక జిల్లా కేంద్రం చేయడం ఇన్ని రకాల డిపార్ట్మెంట్ చేయడం దానికి ఒక పక్కా భవనాలు తీసుకురావడం అంటే ఈ రకంగా ఒక కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ ఒక కన్స్ట్రక్టివ్ డెవలప్మెంట్ అనేది మన తెలంగాణ రాష్ట్రంలో జరిగింది ఇవాళ భూగర్భ జలాలు పెరిగినా ఎక్కడ అంటే భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఒకటే అని చెప్పి సగర్భంగా చెప్తాము మీరందరూ కూడా విద్యావంతులు వాళ్ళ భూగర్భ జలం దాదాపు ఆరాడులు పైకి ఒక ఒకనాడు నిండిపోయే చెరువు తాంబాల లాంటి చెరువు ఆ రెండింటి నలభై ఆరు వేల చెరువులను పునరుద్ధరించుకొని వాళ్ళ భూగర్భ జలాలని పెంచుకుంటే అంటే ముఖ్య తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చాలా కన్స్ట్రక్టివ్గా చాలా చేశారు ఏదో ఒకటి మేడి దానిలో అక్కడ ఏదో ఇంజనీర్లో చూడదు ఏ ముఖ్యమంత్రి కూడా మీరు అందరూ ఇట్లా కట్టుకున్నా రుణాలు కావచ్చు ఎందుకు కానీ దాన్ని ప్లానిచ్చేది ఇంజనీర్ అవుతాడు అట్లాంటి కొన్ని చూసి విమర్శిస్తూ తప్ప ఇవాళ మంచి పునాది ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ గారు ఇవ్వడం జరిగింది దానివల్ల ఒకవైపు సంక్షేమం రెండో వైపు అభివృద్ధి అనేది సమాధానం జరిగింది ఏది చేసినా అందులో ఉన్నట్టు చెప్పారు మరి ఎప్పుడన్నా మనకు ఇవ్వకపోతే కూడా బాగా ఇచ్చినాం ఇంకా టైం పడుతుందని చెప్పాను ఇక కొందరు ఏమో ఇంకెందుకు ఇంకెందుకు వెళ్ళారు రోజు ప్రశ్నించారు ఇక ప్రశ్నించిన వాళ్ళు ఇప్పుడు పనిచేసి పెట్టాలి మీకంటే కుర్చీలు మారినాయి ఇప్పుడు నేను వాళ్ళు కదా లో ప్రశ్నించడం మొదలుపెట్ట కానీ మీ అక్క తరఫు మీ తరఫున తప్పకుండా అడుగుతా నాకు కూడా తెలుసు అక్కడ ఎట్లా ఉంటే తప్పకుండా అడుగుతా అని చెప్పి మరి ఆనాడు ప్రశ్నించే వాళ్ళు ఇవాళ కుర్చీలో కూర్చున్నారు ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇది వారి బాధ్యత ఇమ్మీడియట్గా ఏదైతే ఐఆర్ పెయింటింగ్ ఉండేనో రివైజ్ ఏఆర్సీ పెయింటింగ్ ఉండడం డిఎల్ పెండింగ్ ఉండరో తప్పకుండా రిలీజ్ చేస్తారనే ఆకాంక్ష తోటి ఉద్యోగస్తులు చాలా ఓట్లు వేసారు తొందరగా రిలీజ్ చేయాలని కూడా నేను ఈ సందర్భంలో మీరు పదవి పొందిన ఉద్యోగస్తులు వాటి సందర్భంలో నేను తెలియజేస్తూ మరి చాలా విషయాలు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు సమీక్షిస్తామని చెప్పింది తప్ప మా మేనిఫెస్టోలో పూర్తిస్తారు చెప్పలేదు ఎందుకంటే అది ఎంత జటిలమైనదో ఆనాడు మాకు టికెట్ ఇచ్చినాడు కూడా చెప్పింది ఇది కేంద్రం రాష్ట్రానికి ముడిపడిన సమస్య ఆ పిఎఫ్లు ఆ డబ్బులు కట్ అయినాయి ఆ ఏదో కట్ అయింది రికవర్ కాంట్రిబ్యూటర్ అసలు అది ఎక్కడ ఉంది ఏడు ఇన్వెస్ట్మెంట్ చేసిందో కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులు ఏదైతే కట్ చేసిందో అంటే ఇప్పుడు మీ జూనియర్స్ ఎవరైతే ఎక్కడ ఇన్వెస్ట్ చేసిందో కూడా తెలియని పరిస్థితి మ్యూచువల్ ఫండ్స్ అంటారు ఇంకేదో అంటారు వాటి అమౌంట్ ఎంత ఉంది అనేది కూడా తెలియని పరిస్థితి ఉన్నది మరి ఇది ఇంప్లిమెంట్ చేసింది కూడా ఆనాడు డెబ్బై తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం అయితే రెండు వేల నాలుగు గంటల ముందు ఆనాడు ఎన్డీఏ ప్రభుత్వం ప్రపోజ్ చేస్తే యూపీఏ సోనియా గాంధీ నేతృత్వంలో ఇప్పుడు మన గౌరవ చర్చా నియోజకవర్గా శాసన శాసనసభ సభ్యులు శ్రీ ఎం సంజయ్ కుమార్ గారు వర్గం చేత ఈ ఉత్సవానికి హాజరై సన్మానాన్ని అందుకుంటున్నారు తర్వాత మనకు ఏ భోజనాలు మనం స్వీకరించి వారి మనస్థృతి చేయించాలని కోరుతున్నాం దయచేసి జిల్లా కార్యవర్గ సభ్యులు మాత్రమే ఇక్కడ హాజరు కావాల్సిందిగా కోరు అయినది ఇతర సభ్యులు తమ తమ